Hi friends, welcome to SSOMNS academy. Previous క్లాస్లో మనం rekhaganitham లో భాగంగా ప్రాథమిక జ్యామితీయ భావనల గురించి నేర్చుకున్నాం. ఏంటంటే బిందువు, రేఖాఖండము, రేఖ మరియు కిరణము, వక్రము మరియు సంవృత పటం తలాన్ని విభజించు భాగాల గురించి నేర్చుకున్నాం ఫ్రెండ్స్. ఈ క్లాస్లో మనం బహుభుజికి సంబంధించిన నిర్వచనము, తర్వాత క్రమ బహుభుజి, తర్వాత బహుభుజిలోని కర్ణాల సంఖ్య గురించి చర్చించుకుంటాం ఫ్రెండ్స్. బహుభుజి అంటే ఏంది, ఓకే, నెక్స్ట్ క్రమ బహుభుజి అంటే ఏంది, బహుభుజికి ఉదాహరణలు, నెక్స్ట్ క్రమ బహుభుజికి ఉదాహరణలు, తర్వాత బహుభుజిలోని కర్ణాల సంఖ్య గురించి నేర్చుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, బహుభుజి అంటే ఏంది? సో బహుభుజి అంటే మనం ఇంగ్లీష్లో దీన్ని ఏమంటామండి, polygon అంటాం. దీని యొక్క నిర్వచనం ఏంటంటే పరిమిత సంఖ్య గల రేఖాఖండాలతో ఏర్పడిన సరళ సంవృత పటం అండి. పరిమిత సంఖ్య గల రేఖాఖండాలతో ఏర్పడిన సరళ సంవృత పటం, సరళ సంవృత పటం అండి. అర్థమవుతుందా? అంటే ఇంకొక విధంగా చెప్పాలంటే ఏముందండి, రెండు కన్నా ఎక్కువ రేఖాఖండాలతో, రెండు కన్నా ఎక్కువ రేఖాఖండాలతో ఏర్పడిన సరళ సంవృత పటమును బహుభుజి అంటాం, polygon అంటాం. ఓకే, బహుభుజి అంటాం, polygon అంటాం ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ చూడండి, ద్విమితీయ ఆకారం గల సంవృత పటం అండి ఇది. దీనికి ఏ ఆకారం ఉంటుందండి? ద్విమితీయ ఆకారం ఉంటుంది. అంటే టూ డైమెన్షన్ ఫిగర్ అండి ఇది. టూ డైమెన్షన్ ఫిగర్ ఆల్రెడీ ఇంతకుముందు చర్చించుకున్నాం అండి. టూ డైమెన్షన్ అంటే ట్రయాంగిల్, సర్కిల్, తర్వాత ఏంటండి క్వాడ్రిలేటరల్, ఓకే, పంచభుజి, షడ్భుజి, అష్టభుజి, సప్తభుజి, ఇవన్నీ కూడా ద్విమితీయ ఆకారం గల సంవృత పటాలండి. అర్థమవుతుందండి? బహుభుజి అంటే రెండు కన్నా ఎక్కువ రేఖాఖండాలతో ఏర్పడిన సరళ సంవృత పటమును బహుభుజి అంటాం. ఇది ద్విమితీయ ఆకారం గల సంవృత పటము. ఇంకో విధంగా చెప్పాలంటే పరిమిత సంఖ్య గల రేఖాఖండాలతో ఏర్పడిన సరళ సంవృత పటమును బహుభుజి అంటామండి. దీనిలో కనీసం ఎన్ని భుజాలు ఉంటాయండి? మూడు భుజాలు ఉంటాయి. కనీసం ఎన్ని భుజాలు ఉంటాయండి? మూడు భుజాలు ఉంటాయి. రెండు కన్నా ఎక్కువ అన్నాం కదా, సో రెండు కన్నా ఎక్కువ అంటే ఏంది? మూడు భుజాలతో స్టార్ట్ అయింది. మూడు భుజాలతో స్టార్ట్ అయ్యేది ఏంటండి? త్రిభుజము, తర్వాత నాలుగు భుజాలతో స్టార్ట్ అయ్యే చతుర్భుజము, తర్వాత ఐదు భుజాలతో స్టార్ట్ అయ్యేది పంచభుజి, నెక్స్ట్ ఆరు భుజాలతో స్టార్ట్ అయ్యేది షడ్భుజి, నెక్స్ట్ ఏడు భుజాలతో స్టార్ట్ అయ్యేది సప్తభుజి, నెక్స్ట్ అష్టభుజి కూడా ఉంటుందండి. అర్థమవుతుందా?
ఇలా కనీసం ఎన్ని భుజాలు ఉంటాయండి? బహుభుజిలో 3 భుజాలతో స్టార్ట్ అవుతుందండి. ఓకే, కనీసం 3 భుజాలతో స్టార్ట్ అవుతుంది. ఓకే, అర్థమవుతుందా? బహుభుజి అంటే పరిమిత సంఖ్య గల రేఖాఖండాలతో ఏర్పడిన సరళ సంవృత పటం. ఇది ఏ ఆకారం ఉంటుందండి? ద్విమితీయ ఆకారం. అర్థమవుతుందా? నెక్స్ట్ కనీసం ఎన్ని భుజాలు ఉంటాయి? 3 భుజాలు ఉంటాయండి. Okay, right. Next క్రమ బహుభుజి. క్రమ బహుభుజి అంటే ఏంటండి అంటే ఒక బహుభుజిలోని అన్ని భుజాల కొలతలు సమానంగా ఉంటే అలాంటి బహుభుజిని ఏమంటామండి? క్రమ బహుభుజి అంటాం. అర్థమవుతుందా? ఒక బహుభుజిలోని అన్ని భుజాల కొలతలు సమానంగా ఉంటే ఆ బహుభుజిని క్రమ బహుభుజి అంటామండి. ఆ బహుభుజిని ఏమంటాం? క్రమ బహుభుజి. చూడండి, అన్ని భుజాలు కొలతలు ఎలా ఉండాలా? సమానంగా ఉండాలండి. ఎలా ఉండాలా? సమానంగా ఉండాలా. అయితే దాన్ని ఏమంటాం? క్రమ బహుభుజి. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటామండి? regular polygon. regular polygon అంటాము. Regular polygon. So ఉదాహరణకి ఏముందండి? చతురస్రం. చతురస్రంలో అన్ని భుజాలు సమానంగా ఉంటాయండి. నెక్స్ట్ సమబాహు త్రిభుజం. సమబాహు త్రిభుజంలో కూడా అన్ని భుజాలు అన్ని కోణాలు కూడా సమానంగా ఉంటాయి. అర్థమవుతుందా? అన్ని భుజాల కొలతలు అన్ని కోణాల కొలతలు సమానంగా ఉంటే అలాంటి బహుభుజిని ఏమంటాం? క్రమ బహుభుజి అంటామండి. ఓకే, ఉదాహరణ చూడండి, ఇక్కడ త్రిభుజం. ఇదేంటండి? సమబాహు త్రిభుజం. ఏంటండి? సమబాహు త్రిభుజం. సమబాహు త్రిభుజం అండి. అర్థమవుతుందా? ఈ సమబాహు త్రిభుజంలో అన్ని భుజాలు అన్ని కోణాలు సమానంగా ఉంటాయి. ఇదేంటండి? చతురస్రం. చతురస్రంలో కూడా అన్ని భుజాలు అన్ని కోణాలు సమానంగా ఉంటాయి. ఇది పంచభుజ అండి. ఇదేంది? పంచభుజి. ఈ పంచభుజిలో కూడా అన్ని భుజాలు అన్ని కోణాలు సమానంగా ఉన్నాయి. ఇదేంటంటే దీన్ని ఏంటండి? షడ్భుజి అంటాము. ఇదేంది? షడ్భుజ. షడ్భుజ అంటే ఏంది? 6 భుజాలు కలిగిన దాన్ని మనం షడ్భుజ అంటాం. ఈ షడ్భుజిలో కూడా అన్ని సమానంగా ఉంటాయి. ఓకే, దీన్ని ఏమంటామండి? సప్తభుజి. సప్త అంటే ఏంది? 7. సో 7 భుజాలు కలిగిన దాన్ని ఏమంటాం? సప్తభుజి అంటాం. ఓకే, నెక్స్ట్ ఇది అష్టభుజి. ఈ అష్టభుజిలో 8 భుజాలు ఎలా ఉన్నాయండి? సమానంగా ఉన్నాయి. ఓకే, సో దీన్ని క్రమ అష్టభుజి అంటాం. క్రమ బహుభుజి అంటే ఏంది? అన్ని భుజాల కొలతలు కోణాల కొలతలు సమానంగా కలిగిన బహుభుజిని క్రమ బహుభుజి అంటాం. ఉదాహరణకి ఏంది? త్రిభుజము, సమబాహు త్రిభుజము, చతురస్రము, ఓకే, పంచభుజి, షడ్భుజి, సప్తభుజి, అష్టభుజి అండి. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇది ఇంపార్టెంట్ అండి. ఈ బహుభుజిలోని కర్ణాల సంఖ్య ప్రీవియస్ ఎగ్జామ్స్లలో, ప్రీవియస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో ఇక్కడ నుంచి బిట్ కంపల్సరీ వచ్చిందండి. ఇది కూడా ఇది ఈ ఎగ్జామ్లలో, రాబోయే ఎగ్జామ్లో కూడా ఖచ్చితంగా వచ్చే బిట్ అండి. చూడండి, బహుభుజిలోని కర్ణాల సంఖ్య ఇక్కడ మీరు గుర్తుపెట్టుకునేది ఏంటండి, n into n minus 3 by 2, n into n minus 3 by 2 అనే ఫార్ములా గుర్తుపెట్టుకోండి. ఎన్ అంటే ఇక్కడ ఏం తెలియజేస్తుందండి? Number of sides of polygon. Number of sides of polygon అంటే ఎన్ అంటే ఏం తెలుస్తుంది అంటే బహుభుజిలోని భుజాల సంఖ్యను తెలియజేస్తుంది. బహుభుజిలోని భుజాల సంఖ్యను ఈ ఎన్ తెలియజేస్తుంది. అంటే ఎన్ ఏం తెలియజేస్తుందండి? ఎన్ ఏం తెలియజేస్తుంది? భుజాల సంఖ్యను తెలియజేస్తుంది. భుజాల సంఖ్యను తెలియజేస్తుందండి. ఎన్ ఏం తెలియజేస్తుంది? భుజాల సంఖ్యను తెలియజేస్తుంది. అర్థమవుతుందా? చూడండి, మనం ఒక్కొక్క భుజం, ఒక్కొక్క త్రిభుజం పటం తీసుకుందాం. త్రిభుజంలో ఎన్ని భుజాలు ఉన్నాయండి ఇక్కడ? సో ఎన్ is equal 3 అండి. మన ఫార్ములా ఉంది కదా, n into n minus 1 by 3, n into n minus 3 by 2. So n దగ్గర 3 సబ్స్టిట్యూట్ చేయండి. 3 minus 3, 3 minus 3 by 2 అండి. N into n minus 3 by 2, n into n minus 3 by 2. N is equal 3 కదండి. 3 minus 3, okay, 0. అంటే 0 ఇంటూ ఎనీ నంబర్ ఇది 0 అవుతుంది కదండి. 0 ఇంటూ ఎనీ నంబర్ 0. 0తో ఏది మల్టిపుల్ చేసినా 0 వస్తుంది. సో 0 బై 2 అంటే ఏంది? 0. ఇక్కడ మనం కర్ణాలు డ్రా చేయొచ్చండి. సో కర్ణాలు ఎదుటి భుజం నుంచి ఎదుటి భుజం గీయబడిన దాన్ని కర్ణాలు అంటాము. సో ఎదుటి భుజం నుంచి కర్ణాలు డ్రా చేయం కాబట్టి దీని కర్ణాలు ఏమున్నాయండి? 0. కర్ణాలు ఏమున్నాయండి? 0. నెక్స్ట్ చూడండి, చతుర్భుజం. ఈ చతుర్భుజంలో ఎన్ని భుజాలు ఉన్నాయండి ఇక్కడ? ఎన్ is equal to 4 కదా. సో 4 సబ్స్టిట్యూట్ చేయండి ఇక్కడ. 4 into 4 minus 3 by 2, 4 into 4 minus 3 by 2, 2 1 జా 2 2 జా 2 ఇంటూ 4 మైనస్ 3 ఎంత అండి? 1, 2 1 జా 2. ఓకే, అంటే ఈ చతుర్భుజంలో కర్ణాల సంఖ్య ఎన్ని ఉంటాయండి? 2 ఉంటాయి. అర్థమవుతుందా? త్రిభుజంలో కర్ణాలు అనేది లేవు, 0 ఉంది కాబట్టి చతుర్భుజంలో ఎన్ని ఉంటాయండి? 2 ఉంటాయి. ఓకే, నెక్స్ట్ పంచభుజి. పంచభుజి ఎన్ is equal ఎంత అండి? 5. సో 5 సబ్స్టిట్యూట్ చేయండి ఇక్కడ. 5 into 5 minus 3 by 2 అంటే 5 ఇంటూ 5 మైనస్ 3 ఎంత అంట, ఎంత అండి? 2. సో 2 1 జా 2 1 జా క్యాన్సల్. ఓకే, 5. అర్థమవుతుందా? ఇప్పుడు డ్రా చేయండి. 1 ఇట్లా డ్రా చేయొచ్చు, 2, నెక్స్ట్ 3. అర్థమవుతుందా? 4 కావాలి, 5 కావాలండి. ఓకే, సో ఇటు 5, ఇటు 5 అవుతుందండి. ఓకే, నెక్స్ట్ ఇటు అయిపోయింది, ఇటు అయిపోయిందండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి 5 డ్రా చేసుకోవచ్చు. 5. సో ఎన్ is equal 5 భుజాలు ఉంటే ఎన్ని ఉన్నాయండి? 5 కర్ణాలు వస్తున్నాయండి. 5 into 5 minus 3 by 2 కదా. 5 మైనస్ 3 అంటే 2, 2 1 జా 2 1 జా క్యాన్సిల్ అయిపోయింది. ఓకే, 5 అయింది కదా, n is equal to 5. Next చూడండి, షడ్భుజి. షడ్భుజి అంటే ఎంత అండి? N is equal 6. So 6 into 6 minus 3 by 2 అండి. 2 1 జా 2 3 జా 3 ఇంటూ 6 మైనస్ 3 కదా. సో ఎన్ని ఉంటాయండి? 9 ఉంటాయి. ఓకే, నెక్స్ట్ సప్తభుజి. సప్తభుజి అంటే ఎంత అండి? 7. సో ఎన్ is equal 7 కదండి. 7 ఇంటూ 7 మైనస్ 3 బై 2 అండి. సో 7 ఉంది కదా, 7 ఇంటూ 7 మైనస్ 3 అంటే ఎంత? 4. సో 2 1 జా 2 2 జా అండి. 7 2 జా ఎంత? 14 డయాగ్నల్స్. డయాగ్నల్ అంటే ఏంది? కర్ణం అండి. నెక్స్ట్ ఓకే, నెక్స్ట్ ఏంది? ఎన్ is equal to 8 అంటే అష్టభుజి అండి. సో అష్టభుజిలో 8 ఇంటూ 8 మైనస్ 3 బై 2 అండి. 8 మైనస్ 3 బై 2. ఓకే, సో 2 1 జా 2 4 జా అండి. 4 ఇంటూ 8 మైనస్ 3 ఎంత అండి? 5. సో 5 4 జా 20. సో 20 డయాగ్నల్స్ ఉంటాయి, అంటే 20 కర్ణాలు ఉంటాయి. ఇలా ఏ బహుభుజి ఇచ్చినా ఆ భుజాల సంఖ్యను మనం ఏమనుకోవాలా? ఎన్ అనుకోవాలా. ఎన్ అనుకున్న తర్వాత ఆ ఫార్ములాలో ఎన్ ఇంటూ ఎన్ మైనస్ 3 బై 2లో సబ్స్టిట్యూట్ చేస్తే మీకు కర్ణాల సంఖ్య వస్తుంది. ఓకే, ఇది ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.